Praise the Lord. నేను పాపులను పిలువ వచ్చితిని గాని నీతిమంతులను పిలువరాలేదు. యేసుప్రభు వారు నీతిమంతులను పిలువరాలేదని ఎందుకు అన్నారు? ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకయున్నారు, నీతిమంతుడును లేడు, ఒక్కడునూ లేడు అని వాక్యం ఉంది. కానీ ఇక్కడ నీతిమంతులను పిలువరాలేదు అని మాట్లాడాడు. ఎందుకు? పరిసయ్యులు తాము నీతిమంతులమని, రోజుకు 3 సార్లు స్నానం చేస్తాము, 2 సార్లు ఉపవాసం ఉంటాము, మేము భక్తి జీవితం చేస్తున్నాం, మేము దశమ భాగం ఇస్తున్నాం అని వారు గర్వించారు. పైకి భక్తి గల వారిలాగానే ఉన్నారు, కానీ లోపల దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ఉద్దేశం ఏంటిది, దేవుని యొక్క సంకల్పం ఏంటిది అనేది గుర్తించలేకపోయారు. ఎదుటి వాళ్ళను తక్కువ చేసి చూశారు, సుంకర్లను పాపులుగా చూశారు, గర్విష్ఠులుగా బ్రతికారు. అలా గర్విష్ఠులను చూసి దేవుడు ఇష్టపడడు. వాళ్ళకు వాళ్ళు నీతిమంతులని అనుకునే వారిని దేవుడు ఇష్టపడడు. అందుకే నీతిమంతులను పిలువరాలేదు అని మాట్లాడాడు. నేను పాపిని అని ఎవరైతే గ్రహిస్తారో వారికే యేసు ప్రభు వారు అర్థమవుతారు. నీతిమంతుణ్ణి, నాలో ఏ పాపం లేదు అనుకునేవాడికి ఎప్పటికీ యేసు ప్రభు వారు అర్థం కారు. ఇప్పటికీ ఎలాంటి పరిసయ్యులు ఉన్నారు. పైకి భక్తి గల వారి లెక్క ఉండి దేవుని శక్తిని ఆశ్రయించలేని సున్నం కొట్టిన సమాధులు ఎందరో ఉన్నారు. అన్యుల్లో కూడా యేసు ప్రభు వారిని తక్కువగా చూసి మేము నీతిమంతులము, నీతి కార్యాలు, ధర్మ కార్యాలు చేస్తున్నామని ఎందరో అనుకుంటున్నారు. ఆ నీతి కార్యాలు దేవుని రాజ్యానికి చేర్చలేవు అని గ్రహించలేకపోతున్నారు. అందువలనే నీతిమంతులను పిలువరాలేదు అని అన్నారు. అంటే దేవుని యొక్క శక్తిని వాళ్ళు ఆశ్రయించలేకపోతున్నారు, ఇంకా నీతి క్రియలనే ఆశ్రయిస్తున్నారు. అలాంటి వారికి ఎప్పటికీ అర్థం కాడని ఈ వాక్య భాగం సెలవిస్తుంది.